అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరంతా లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఒకవేళ మీరు చూసిన మన వీడియోని మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి, కంపల్సరీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందు మ్యారినో. సో ఇది ఆల్రెడీ మనం స్ప్రే చేసినాము. సో మళ్ళీ కూడా స్ప్రే చేస్తున్నాను. సో మన చెట్లకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ ఈ మ్యారినోలో ఉంటాయి. సో అందుకోసమే నేను దాదాపు ఒక త్రీ ఫోర్ టైమ్స్ స్ప్రే చేసినట్టున్నా I think. So నాకైతే మంచి రిజల్ట్ అనిపిస్తుంది. అందుకోసం నేను ఎక్కువ శాతం మ్యారినోనే, లాస్ట్ ఇయర్ కూడా మ్యారినోనే ఉపయోగించినాను. సో ఈ ఇయర్ కూడా ఎక్కువగా మ్యారినోనే ఉపయోగిస్తున్నాను. సో దీంట్లో కాల్షియం, బొరాన్, సో ఇలాంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. సో అందుకోసమే నేను ఎక్కువ ఇది స్ప్రే చేస్తాను. సో ఇది స్ప్రే చేయడం వల్ల మనకు ఎక్కువ కొమ్మలు రావడం, పూతలు ఎక్కువ రావడం, సో కాయలు వంకర్లు పోకుండా ఉండడానికి, సో అన్ని విధాలుగా ఇది పనిచేస్తుంది. సో అందుకోసమే నేను ఎక్కువ శాతం ఇదే స్ప్రే చేస్తున్నాను. ఇది ఒక ఇరవై లీటర్ల పంపుకి యాభై ఎంఎల్ ప్రకారం యూజ్ చేసుకోవాలి. సో ఎక్కువ కూడా ఉపయోగించ ఉపయోగించుకోవచ్చు, అరవై, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ వరకు అనేది ఉపయోగించుకోవచ్చు. సో నేను ఫిఫ్టీ ప్రకారం అయితే స్ప్రే చేస్తున్నాను ఇప్పుడు. సో దీని కాస్ట్ వచ్చేసి seven hundred, eight hundred. So నేను జనగంలో అయితే సెవెన్ హండ్రెడ్ తెచ్చినాను. సో మా ఊరు దగ్గరలో అయితే ఎయిట్ హండ్రెడ్ పర్ లీటర్ తీసుకొచ్చినాను. సో ఇది ఎరీస్ కంపెనీ వాళ్ళది. సో మంచిగా పనిచేస్తుంది, ఎక్సలెంట్ అని చెప్తాను నేను. అందుకోసమే నేను ఇన్నిసార్లు స్ప్రే చేసినాను. సో దీని గురించి కూడా నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేసినాను. సో అన్ని వీడియోలలో అదే మ్యాటర్ అదే ఉంటుంది కాబట్టి అందుకోసం దీన్ని ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో దీంతో పాటుగా మనం మరొక మందు కూడా స్ప్రే చేస్తున్నాము, jump. సో ఇది కూడా మనం చాలాసార్లు స్ప్రే చేసినాము. సో మళ్ళీ కూడా స్ప్రే చేస్తున్నాను, ఎందుకంటే ఇది ముడత విప్పడంలో మాత్రం సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది జంపు. సో దీని టెక్నికల్ నేమ్ వచ్చేసి పిప్రోనిల్ ఎయిటీ పర్సెంటేజ్ ఉంటుంది ఇందులో. సో మా మిరప తోటలో ఎక్కువ ముడత వచ్చిందంటే నేను కంపల్సరీగా jump అయితే స్ప్రే చేస్తాను, కీఫెన్ పాస్మేట్. సో ఈ ఇయర్లో నేను ఎక్కువ శాతం ఉపయోగించిందంటే కీఫెన్ పాస్మేట్, ఈ జంపే ఎక్కువ సార్లు ఉపయోగించినాను. సో నాకు మంచి రిజల్ట్ వస్తుంది ఇది స్ప్రే చేయడం వల్ల. ఇది బేర్ కంపెనీ వాళ్ళది. సో ఎకరానికి ఫార్టీ గ్రామ్స్ ప్రకారం ఉపయోగించుకోవాలి.
ఇది ట్రిప్స్కి మాత్రం సూపర్గా పనిచేస్తుంది. సో అందుకోసమే నేను ఎక్కువ ఇది ఉపయోగి ఇదే ఉపయోగిస్తాను. ఇది స్ప్రే చేస్తే మ్యాక్సిమం తోట ఆటోమేటికలీ చేంజెస్ అయితే వస్తాయి. సో ఆల్రెడీ స్ప్రే చేసిన వాళ్ళకి కంపల్సరీ దీని రిజల్ట్ గురించి తెలిసి ఉంటుంది. సో అందుకోసమే ఇది నేను ఎక్కువసార్లు ఉపయోగిస్తాను. సో దీంతో పాటుగా మనం మరొక మందు కూడా స్ప్రే చేస్తున్నాము, movento OD. సో ఈ movento OD ఈ jump కాంబినేషన్ మాత్రం సూపర్ రిజల్ట్ వచ్చింది. సో అందుకోసమే నేను ఇది స్ప్రే చేస్తున్నాను. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ట్రిప్స్కి, నల్లికి అన్ని విధాలుగా సూపర్ అంటే సూపర్గా పనిచేస్తాయి ఈ రెండింటి కాంబినేషన్. ఈ movento OD వచ్చేసి ఒక ఎకరాకి టూ ఫిఫ్టీ ఎంఎల్ ప్రకారం స్ప్రే చేసుకోవాలి. సో ఇది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉన్నది. సో పర్లేదు, కానీ మంచి రిజల్ట్ అయితే ఉన్నది. Spiro tetramet fifteen point thirty one. So ఇది టెక్నికల్ నేము. సో ఇది ఎర్ర నల్లికి ప్లస్ ఇంకా వేరే టైప్స్ ఆఫ్ నల్లులు అన్నిటికీ కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. సో jump వచ్చేసి మనకు ట్రిప్స్కి పనిచేస్తుంది. సో అందుకోసం ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అని చెప్పేది. సో ఈరోజు మనం ఈ మూడింటి కాంబినేషన్లో ఈరోజు మనం స్ప్రే చేయబోతున్నాము movento OD, jump, marino. So నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. జై హింద్.